అవునండి, అమర్ తేజులతో కొత్త సీరియల్ వచ్చేస్తుంది. సీరియల్ నేమ్ వచ్చేసి సీతారామ. ఇది స్వయంగా సుహాసిని గారే ప్రకటించారు. అమర్ తేజులతో న్యూ సీరియల్ నేనే తీస్తాను సీతారామ అంటూ. ఓంకార్ గారి ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ షోకి అమర్తో పాటు ఫ్యామిలీ షోకి రాశి గారు, సుహాసిని గారు కూడా వచ్చారు. అందులో ఓంకార్ గారు రాశి గారికి సుహాసిని గారికి క్వశ్చన్స్ అడుగుతారు. సుహాసిని గారికి ఓంకార్ గారు వాళ్ళిద్దరినీ కలపడానికి మీరేం ప్రయత్నం చేస్తారంటే, వాళ్ళిద్దరితో కలిపి న్యూ సీరియల్ తీస్తాను, సీరియల్ పేరు సీతారామ అంటూ చెప్పింది.
వీళ్ళిద్దరితో కలిపి
కలిపి సీరియల్ తీస్తే వాళ్ళిద్దరికీ టైం కూడా స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనుకుంటూ చెప్పింది సుహాసిని గారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉంటారు కదా, ఒకరినొకరు మిస్ అయిన ఫీలింగ్ కూడా ఉండదంటూ చెప్పారు ఈవిడ. ఈవిడ ఇంతకుముందు కూడా సీరియళ్ళు చాలానే నిర్మించారు. ఈవిడ హీరోయిన్గా రెండు వేల మూడులో చంటిగాడు సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. తర్వాత అక్కడ అవకాశాలు లేక బుల్లితెర మీదకి ఎంట్రీ ఇచ్చారు. ఈవిడే సొంతంగా ప్రొడక్షన్ హౌస్ కూడా ఉంది. అలాగే జీ తెలుగులో ఇద్దరు అమ్మాయిలుతో సీరియల్ తీశారు. అందులో ధర్మా గారిని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ప్రజెంట్ ఈవిడైతే మా టీవీలో మామగారు అనే సీరియల్ నిర్మిస్తున్నారు. అలాగే సుహాసిని గారు అయితే ఇంతకుముందు ఇద్దరు అమ్మాయిలతో అనే సీరియల్ నిర్మించారు. తర్వాత దేవత అనే సీరియల్ నిర్మించారు. అలాగే సినిమాల్లో అయితే అడపాదడపా కనిపిస్తారు. మ్యాక్సిమం అయితే బుల్లితెర మీదనే ఉంటారు. ఈవిడ నిర్మించిన సీరియల్స్ అన్నీ హిట్ సీరియల్సే. మ్యాక్సిమం మంచి కథ ఉన్న సీరియల్స్తోనే ఈవిడ ఎప్పుడు ముందుకు వస్తూ ఉంటారు. మన అమర్ తేజుల పేరు చాలామందికి ఇష్టం. వీళ్ళిద్దరూ ఇప్పటి వరకు హీరో హీరోయిన్స్గా బుల్లితెర మీద కనిపించలేదు. వీళ్ళిద్దరి పేరైతే చాలామందికి ఇష్టం. కానీ ఎవరు వీళ్ళిద్దరిని కలిపి సీరియల్ తీయలేదు. ఆ ఛాన్స్ సుహాసిని గారికి దక్కిందనే చెప్పాలి. చూద్దాం ఆవిడ గారి ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో.